నజరేతులోని నిశ్శబ్దమైన రాత్రి, అంతులేని నక్షత్రాల ఆకాశం కింద ఒక యువతి తన ఇంటిలో విశ్రాంతిగా నిద్రిస్తుంది, స్వర్గం తన వైపు చేరుతుందని తెలియక. అప్పుడు మరియ తన కలలో, నీవు ఎంపిక చేయబడ్డావు, నీవు పరమోన్నతుడి కుమారుని గర్భం దాల్చుతావు, ఆయన పేరు యేసు అని పిలువబడును. అది విన్నప్పుడు ఆమె ఆత్మ ఆశ్చర్యంతో తడబడింది. యోసేపు మరియ గురించి మౌనంలో పోరాడాడు. లోకం ఈ సంగతిని ఎప్పుడూ అర్థం చేసుకోదు అనుకుని అతను తన కళ్ళను మూసుకున్నాడు. దేవదూత కలలో, యోసేపు, మరియను నీ భార్యగా చేర్చుకోవటానికి భయపడకు. ఆమె గర్భంలో ఉన్న శిశువు పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు. ఆ క్షణంలో అతని హృదయం శాంతిని పొందింది. నజరేతు దాటి సీజర్ ఆజ్ఞ సామ్రాజ్యం అంతటా వ్యాపించింది. దూతలు ఎడారులు మరియు పర్వతాల మీదుగా ప్రయాణించారు. రోమ్ సంకల్పాన్ని మోసుకెళ్లారు. ప్రతి మనిషి తన పితరుల నగరానికి తిరిగి రావాలి, లెక్కించబడటానికి అని. నజరేతులో యోసేపు, మరియ వారు చెప్పింది మౌనంగా విన్నారు. అలా వారి ప్రయాణం మొదలైంది, నజరేతు నుండి బెత్లెహేం వరకు. వారు అలసిన అడుగు తర్వాత మరో అడుగుతో ముందుకు సాగారు. దహించే ఎండలోనూ, గడ్డకట్టించే రాత్రిలోనూ జనం మధ్యగా నిశ్శబ్దంగా నడిచారు, ఎవరికీ గుర్తుపట్టకుండా. అవమానపు గుసగుసల మధ్యలో మౌనపు భారాన్ని మోసుకుంటూ సాగారు. శిశువు సమీపంలో ఉన్నాడు. బెత్లెహేము, దావీదు పట్టణం, ప్రయాణికులతో నిండిపోయింది. అలసిన హృదయాలతో అన్యుల రద్దీ మధ్యలో వారు విశ్రాంతి కోసం వెతికారు. వారికి స్థలం దొరకలేదు. తలుపు తర్వాత తలుపు, రాత్రితో పాటు ఆశ కూడా మసకబారింది. ఆమె గర్భంలోని వాగ్దానం తన సమయాన్ని చేరువయింది.
నిండిన నగరం, కానీ రాజుకు స్థలం లేదు. మనుషులు తిరస్కరించిన పరలోకం వారిని గమనిస్తోంది. ఏ రాజభవనం కాదు, ఏ సౌకర్యము లేదు, కానీ స్వర్గపు మహత్తరమైన బహుమతికి సిద్ధమైన వినయమైన స్థలం. ఈ లోకానికి చెందని ఒక వెలుగు చీకటిని నింపడం ప్రారంభించింది. దేవుని కుమారుడు వచ్చాడు. యుగాల క్రితం ఇచ్చిన వాగ్దానం ఇప్పుడు ఆమె చేతులలో విశ్రాంతి పొందుతోంది. దూరపు కొండల ఆవల వినయమైన హృదయాలు తమ చూపును పైకెత్తాయి. ఏదో అద్భుతం ఆకాశాన్ని విరిచింది. ప్రపంచపు వెలుగు మనుషుల మధ్య నివసించటానికి వచ్చింది. గొర్రెల కాపరులు తమ కాపు కాస్తూ ఉన్నారు. స్వర్గం చెప్పబోయే కథ ప్రారంభం కాబోతుందని తెలియక. అకస్మాత్తుగా వెలుగు చీకటిని చీల్చింది. ఆ మహిమ మధ్యలో నుండి ఒక స్వరం ప్రతిధ్వనించింది. ఉన్నతమైన స్థానంలో దేవునికి మహిమ, భూమిపై మనుషులకు శాంతి మరియు మంచితనం. భయము ఆశ్చర్యానికి మారింది. వారు శాశ్వత వెలుగును చూశారు. కొండలు మహిమతో కంపించాయి. సృష్టి సంతోషించింది. రాజు వచ్చాడు. మరియ ఒడిలో ప్రపంచ రక్షకుడు విశ్రాంతి పొందుతున్నాడు. ఆశ జన్మించింది. ప్రకాశం చీకటిని ప్రవేశించింది. రాజు వచ్చాడు. ఆయన మన మధ్య నివసించటానికి వచ్చాడు. విశ్వసించే ప్రతి హృదయానికి శాంతి తీసుకురావటానికి.